నేను మీకు పెసర గారెలు చూపిస్తాను. అయితే ఫస్ట్ ఏం చేశానంటే పొట్టు పెసరపప్పును తీసుకున్నాను. దాన్ని ఒక 2 గంటలు నానబెట్టేశాను. శుభ్రంగా కడిగేసి ఇలాగా రుబ్బేసాను మిక్సీ జార్లో. అయితే దాంతోపాటు ఇది 2 గంటలు అయితే ఒక గంట ముందర అటుకులు కూడా బాగా కడిగి నానబెట్టేశాను. ఆ అటుకులను కూడా ఈ పెసరపప్పుతో పాటు రుబ్బేశాను. ఆ తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ ముక్కలు చేసి ఇందులో కలిపేశాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఒక బాణలు తీసుకొని బాణల్లో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత మనం పెసర వడలు వేసుకుందాము. ఇలాగా వడలు వేసుకుందాము. ఇలాగా చిన్న చిన్న వడలు వేసుకొని బాగా రెండు వైపులా ఉడకనిద్దాము. ఉడకనిచ్చిన తర్వాత తీయచ్చు. అయితే వీటిని మనం పునుకుల్లా కూడా వేసుకోవచ్చు. కొన్ని పునుకుల్లా కూడా వేస్తాను. హెల్తీ ఫుడ్, పెసరపప్పు హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకు కూడా హెల్త్కి మంచిది. సో వారానికి ఒకసారైనా ఇలా చేసుకోండి. ఇది మనం స్నాక్లా కూడా తినచ్చు, అలానే ఈవినింగ్ టైం టిఫిన్లా కూడా తినచ్చు. సో ఈ పెసర వడలు ఆర్ పునుకులు, వడలన్నా చేసుకోవచ్చు మనం, పునుకులన్నా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని సిమ్లో పెట్టేసుకుందాము. బాగా ఆయిల్ హీట్లోనే ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. ఇలా ఉడకనివ్వాలి బాగా. లోపల బాగా ఉడికిన తర్వాత మాత్రమే రెండో సైడు మనం తిప్పుకుందాము. చూసారా, రెండో సైడ్ తిప్పి బాగా కాగిన తర్వాత మనం ఒక టిష్యూ పేపర్లో తీసేసుకుందాం. ఒకసారి చెప్తున్నాను, పెసరపప్పుని 2 గంటలు నానబెట్టేసుకోవాలి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి. నేను పొట్టు పెసరపప్పుని తీసుకున్నాను, మీ ఇష్టం, పొట్టు పెసరపప్పు అన్నా తీసుకోవచ్చు, మామూలు పెసరపప్పు అన్నా తీసుకోవచ్చు. 2 గంటలు నానబెట్టేయాలి. నానబెట్టేసిన తర్వాత శుభ్రంగా దాన్ని వడకట్టేయాలి. అలానే ఒక 2 గ్లాసులు పెసరపప్పు తీసుకుంటే అర గ్లాసు అటుకులు తీసుకోవాలి. అటుకులు మాత్రం ఒక గంట ముందర బాగా కడిగేసి నానబెట్టేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ రెండు కూడా మనం మిక్సీ చేసేయాలి. చేసేసిన తర్వాత దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలానే కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాణల్లో బాగా వేడిగా నూనె కాగనిచ్చి అప్పుడు మనం ఇలా వడల్లా వేసుకోవాలి. అయితే రెండు వైపులా బాగా కాగనిచ్చి, అంటే బాగా లోపల ఉడుకుతూనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ప్లస్ హెల్త్ కూడా మంచిది. సో పెసరపప్పు తింటాం హెల్త్ కూడా, పిల్లలకు కూడా మంచిది. సో ఇలా బాగా కాగిన తర్వాత మనం రెండు వైపులా కాగిన తర్వాత మనం ఒక టిష్యూలో తీసేసుకొని మనం ఈవినింగ్ స్నాక్లా తిన్నా బాగుంటుంది, టిఫిన్లా కూడా తిన్నా చాలా బాగుంటుంది. దీనిలో పల్లీ చట్నీ చేశాను. పప్పు రుబ్బుకునేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. ఏంటంటే ఎక్కువ నీళ్ళు అసలు కలవనివ్వద్దు. పప్పుని బాగా వడకట్టేసి, అంటే పప్పు నానబెట్టిన తర్వాత మనం ఒక చిల్లులు దాంట్లో తీసుకొని వడగట్టేసి అప్పుడు ఆ పప్పుని మిక్సీ చేయాలి. అలానే ఆల్రెడీ మనం ఒక అరగంట ముందర, మనం గంట ముందర అరగంట ముందర అయినా పర్వాలేదు, అటుకులు కూడా నానబెట్టుకుంటాం కదా, 2 గంటల ముందర పెసరపప్పు నానబెట్టుకుంటాం. అయితే ఈ అటుకులు కూడా బాగా నీరు పీల్చేస్తుంది. ఆ నీటిని అంతా ఒకసారి పిండేసి అప్పుడు ఈ పెసరపప్పుతో దాన్ని మిక్సీ చేసేయాలి. చేసేసిన తర్వాత కొంచెం పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు అలా ఉంచేసుకొని ఈ పిండిలో ఇలా పైన కలపాలి. చూసారా, మీకు పెసరపప్పు ఇలా కనపడుతూ ఉంటుంది. అప్పుడు మనం తింటున్నప్పుడు ఆ టేస్ట్ భలే తెలుస్తుంది. పెసరపప్పు కొరుకుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో కొంచెం పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు అలా ఉంచేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా ఉంచేసుకొని ఈ పిండి మిక్సీ చేసుకున్న తర్వాత పైన ఇలా జల్లేయాలి. చూసారా, మీకు పెసరపప్పు కనపడుతూ ఉంటుంది. చూసారా, ఇదిగో పెసరపప్పు. సో దీంట్లో మనం పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇవన్నీ మనం మిక్సీ చేసి పెట్టేసుకొని జీలకర్ర పైన చల్లేసుకొని మనం ఇలాగా వడల్లాగా వేసేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఆయిల్ కూడా పీల్చవు ఇవి. నెక్స్ట్ ఏంటంటే కొన్ని ఇలా పునుకుల్లా కూడా వేసాను చూడండి. సో చాలా టేస్టీ అయిన వడలు రెడీ అయిపోయాయి. అయితే వీటి కాంబినేషన్ ఏంటంటే పల్లీ చట్నీ. పల్లీ చట్నీ కూడా ఎలా చేశానంటే కొంచెం బాణల్లో ఆయిల్ తీసుకొని కొంచెం పచ్చిమిర్చి తీసుకొని బాగా వేగిన తర్వాత కొన్ని పల్లీలు తీసుకొని వాటిని వేపి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. దాన్ని మిక్సీ చేసేసి తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసేస్తే పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. పైన ఇలా కొంచెం పోపు వేసుకోండి, చాలా టేస్టీగా పల్లీ చట్నీ రెడీ అవుతుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి నా వీడియోస్ షేర్ చేయండి. Please like, share and subscribe to my channel.